ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర విశిష్ట అతిథిగా హాజరు కావాలని కోరుతూ మెగాస్టార్ chiranjeevi గారికి ప్రత్యేక ఆహ్వానం అందింది. ప్రత్యేక విమానంలో ఆయన విజయవాడ వచ్చిన విషయం తెలిసిందే. బుధవారం ఉదయం జరిగే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. రామ్ చరణ్ కూడా హాజరయ్యారు. పలువురు సినీ రంగ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ జనసేనకు మెగాస్టార్ chiranjeevi గారు ఇటీవలే ఐదు కోట్ల విరాళం ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన తర్వాత కూటమి సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెట్టారు chiranjeevi గారు. pawan kalyan గారు కూడా ఎన్నికల ఫలితాల అనంతరం chiranjeevi గారి నివాసానికి వెళ్లి ఆశీర్వాదం తీసుకున్న విషయం విదితమే. మరోవైపు pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న టైంలో అక్కడికి చేరుకున్న మెగాస్టార్ chiranjeevi గారు ఎమోషనల్ అయ్యారట. తన తమ్ముడి ప్రమాణ స్వీకారం చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట మెగాస్టార్ chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ pawan kalyan గారి సినిమాల విషయానికి వస్తే వరుస సినిమాలు ఆయన లైన్ పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారు కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు మెగాస్టార్ chiranjeevi గారు.